నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. సో ఖమ్మం జిల్లాలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం అవుతా ఉంది. ఆ రైతు ఖమ్మం జిల్లా చింతకాని మండలం పొద్దుటూరులో ఒక రైతు ప్రభాకర్ అనేటువంటి ఈ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ చనిపోతూ ఆయన దేనికి చనిపోయిండంటే ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఆ వీడియోలో చనిపోతూ తీస్తున్నటువంటి వీడియో ఏంటంటే, ఆ భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కొంతమంది వ్యక్తులు కలిసి నన్ను నా నా భూమిని కబ్జా చేసారు కాబట్టి నేను చనిపోతున్నాను అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో బాగా వైరల్ అయింది. దీని మీద రకరకాల వార్తలు వచ్చినాయి. దీని వెనకాల ఉన్నది ఎవరు అన్నటువంటి చర్చ వచ్చినప్పుడు అప్పుడు గతంలో ఈయన ఈ అద ఈ భూమి ఈ కబ్జా వెనకాల ఉన్నది కూరపాటి కిషోర్ అని చెప్పేసి భట్టి విక్రమార్క అనుచరుడు ఈయన. సో ఈయన మీద ఆరోపణలు వచ్చినాయి. అయితే దీని మీద ఆరోపణలు వచ్చిన తర్వాత ఈ వీడియో బాగా వైరల్ అయిన తర్వాత దీని మీద ప్రభుత్వంకి డ్యామేజ్ అయిన తర్వాత ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారి మీద ఆరోపణలు రావడము, కాంగ్రెస్ కార్యకర్తల మీద ఆరోపణలు రావడంతో దీని దిద్దుబాటు చర్యలకు కార్యక్రమాలకు పాల్పడుతుంది, దిద్దుబాటు చర్యల కార్యక్రమాలు చేస్తూ ఉంది ఇదే కాంగ్రెస్ పార్టీ. అయితే దీంట్లో భాగంగా తొలి వెలుగు రఘు కొంతమంది ఇంకొంతమంది మీడియా మిత్రులు కలిసి అక్కడికి ఈ ఏది ఈ ప్రతిప పొద్దుటూరు అనేటువంటి విలేజ్కి పోయి ఈ కుటుంబ ఈయన చనిపోయినటువంటి వీళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి పోయి కొన్ని వీడియో చేసేటువంటి ప్రయత్నం చేసిరు. అయితే ఆ వీడియోలో ఉద్దేశం ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి కోణం ఏంటి, ఇప్పుడు ఒక రైతు ఆత్మహత్యను ఏ విధంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దీంట్లో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదు అని చెప్పడానికి కొన్ని మీడియా యూట్యూబ్ ఛానళ్ళు ఏ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, ఏ విధంగా ప్రొవోకేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, ఎట్లా అనేది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తానికి ఈ వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాం మిత్రులారా. ఒకసారి మీరు చూస్తే ఏ రైతైనా సరే ఈ రైతు చనిపోయిండు, చనిపోయేదాకా వచ్చింది కథ అంటే, ఈ రైతు చనిపోయేదాకా వచ్చింది అంటే ఆయన ఎంత మానసికంగా క్షోభకు గురి చేసి ఉంటారో, ఎంత ఇబ్బంది పెట్టి ఉంటారో మనం ఒకసారి రైతు కుటుంబంలో ఉన్న పుట్టినటువంటి బిడ్డగా ఆలోచించాలి, రైతు కోణంలో ఆలోచించాలి. ఆయనను ఆయన ఆత్మహత్య చేసుకుని తన కుటుంబాన్ని ఎడబాసి చనిపోయేంత బాధ పెట్టిర్రు అంటేనే అక్కడ మనము రైతుని ఇబ్బంది పెట్టినటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. అది అట్లా ఉంచితే చనిపోయినాక ఆ రైతు ఆత్మహత్య చేసుకున్నాక చనిపోయిన తర్వాత రైతు కుటుంబానికి ఏ ఏ విధంగా న్యాయం చేయాలి, ఎవరైతే ఈ దీనికి భూమి కబ్జాకు పాల్పడారో ఆ కబ్జా పాల్పడినటువంటి వ్యక్తులను ఏ విధంగా శిక్షించాలి, దాని వెనకాల ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా కానీ శిక్షించాలన్నటువంటి విధంగా మీడియా అనేది ఆ పాత్ర పోషించాలి. కానీ ఇక్కడ ఏమి పాత్ర పోషిస్తూ ఉన్నారయ్యా అంటే ఈ తొలి వెలుగు రఘు ప్రధానంగా ఇలా నేను నిన్నటి నుంచి చూస్తూ ఉన్నా ఈ వీళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది నాకు ఆ లింకులు పంపించారు. అన్న ఈయన వచ్చిన పర్పస్ ఏంటి, ఇక్కడ మా మా దగ్గర మా మా పెద్దవాళ్ళని తెలియకుండా ఇక్కడ రికార్డ్ చేసుకొని అక్కడ పోయి హైదరాబాద్కు పోయిన తర్వాత వేరే తిరిగి దాన్ని మొత్తం ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఏం జరుగుతూ ఉందని చెప్పేసి వాళ్ళలో వాళ్ళ బంధువులలో ఒకరు కొంతమంది మనకు ఆ లింక్ పంపిస్తే నేను మొత్తం పూర్తిగా చూడడం జరిగింది. ఛానల్ అంతా చూస్తే ఏం చేస్తా ఉన్నాడంటే మనోడు రఘు చాలా తెలివిగా, ఎంత తెలివి అంటే జర్నలిస్ట్ అనేటువంటి వ్యక్తి ఎన్ని విధాలుగా వార్తను ఏ విధంగా మ్యానిపులేట్ చేయగలడో ఆ విధంగా మ్యానిపులేట్ చేసేటువంటి విధంగా అసలు మొత్తము వ్యవహారంలో కాంగ్రెస్ వాళ్ళది పాత్రే లేదు, కాంగ్రెస్ వాళ్ళ చే వాళ్ళ విషయమే కాదు, అసలు ఆ రైతుది ఆత్మహత్యే కాదు అనేటువంటి విధంగా ఒక విషయాన్ని ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకసారి మీకు సాక్ష్యాలతో సహా చూపించేటువంటి ప్రయత్నం చేస్తా, ఎందుకంటే గాలికి చెప్పడం కాదు మనం ముచ్చట్లు. ఒకసారి ఈ ఈ రఘు ఏం చేస్తూ ఉన్నాడు అనేది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఏం చేస్తాడు ఫస్ట్ మనోడు, ఎవరైతే ఈ రై ఈ రైతు ఉన్నాడో, ఈ చనిపోయినటువంటి రైతు ఉన్నాడో, ఈ రైతు దగ్గరికి పోతా ఉన్నాడు. రైతు ఆ రైతు ఫ్యా ఫ్యామిలీ దగ్గరికి పోయిండు, దానికంటే ముందు ఆ పొలం దగ్గరికి పోయిండు. ఆ పొలం దగ్గర నిలబడి ఆయననే అక్కడ ఉన్నటువంటి కొంతమందిని చెప్పిర్రు, వీళ్ళు ఇలా చెప్తా ఉన్నారు, ఈ విధంగా అంటా ఉన్నారు అని చెప్పేసి ఆయనే కొంత ఓన్గా విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేసిర్రు. అక్కడ ఆ క్రమంలో అక్కడికి పోయినప్పుడు మాట్లాడినటువంటి కొన్ని కొన్ని విషయాలు మీకు చూపిస్తా. ఒక్కసారి ఇక్కడ చూడండి మిత్రులారా, ఒక్కసారి ఇందులో ఏమంటాడంటే ఒక చిన్న బయట వినిపిస్తా మీకు. ఇగో మనోడు అక్కడికి వెళ్ళి ఏం చెప్తా ఉన్నాడు చూడండి.
అండ్ ఇందులో ఒక ఒక లీడర్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టున్నారు. వీళ్ళని నేను అడిగిన ఆ లీడర్ కి ఏంటి సంబంధం, భట్టి విక్రమార్క ఫోటో, ఆయన దిగిన ఫోటోతో ఆ ఫోటోని హైలైట్ చేస్తున్నారంటే ఆ లీడర్ కూడా ఆ లీడర్ కూడా ప్రభాకర్ కే సపోర్ట్ గా ఉన్నాడు, మాకు సపోర్ట్ గా లేడు అని ఇక్కడ
అని అక్కడ చెప్పిండు. ఏది ఈ ఈ వీడియోని తీసుక ఈ ఆ చెరువు దగ్గరికి పోయి వీడియో చేస్తూ ఇది అసలు ఈయనకు సంబంధమే లేదు, భట్టి విక్రమార్కకు సంబంధం లేదు, ఈయనకు సంబంధం లేదు, రైతు ఆత్మహత్యకు దానికి సంబంధమే లేదు అన్నట్టుగా ఏది ఆడ చెప్పిండు. మళ్ళీ ఇదే రఘు ఆయన చనిపోయినటువంటి మృతుడి తండ్రితోని మాట్లాడుతూ ఏమంటాడో చూడండి ఒక్కసారి, ఇది కూడా చూడండి. ఇగో
కిషోర్కు ఫోన్ చేసిన, కిషోర్కు ఫోన్ చేస్తే కిషోరు మాట్లాడదాం, కాంగ్రెస్ నాయకుడు కోరపాటి కిషోర్కు ఫోన్ చేసింది. అసలు
మీరే మీరే ఫోన్ చేశారా?
ఫోన్ చేసి మాట్లాడితే మాట్లాడదాం లాగంటుండు, మాట్లాడదాం లాగంటుండు, వాళ్ళు నుంచి కొలుపుతుండు. ఇది జరిగింది.
లేదు, వాళ్ళు అంటున్నారు మీకే సపోర్ట్ చేసినట్టు కదా కిషోర్.
ఏది అస్సలు పొరపాటు, ఆ మాట ఒట్టి మాట, అస్సలు అది మాట ఒట్టి మాట.
సో అర్థమైంది కదా. అంటే ఇక్కడ ఏమంటా ఉన్నాడు, ఆ వీడియోని డైరెక్ట్గా మీకు చూపించలేను, ఎందుకంటే కొన్ని కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అది చూపించలేక నీకు కొన్ని ఓన్లీ ఆడియోని మాత్రం వినిపించడం జరిగింది. ఇది కూడా పేరు యూసేజ్ కింద. సో కాబట్టి ఈ ఈ ఈ ఈ లెక్క ప్రకారము ఆయన సొంతంగా చెప్పిందేమో ఒక ఒక ఎక్కడికి ఆ చెరువు గట్టు దగ్గరికి వెళ్ళి ఆడ నిలబడి చెప్పిందేమో ఏం చెప్తా ఉంటాడు ఆడ ఆడ ఏం చెప్తా ఉంటాడు ఆడిపోయేమో ఇది మొత్తము అసలు ఆ కిషోర్కి సంబంధమే లేదు, ఆ కాంగ్రెస్ నాయకుడికి, అసలు ఈయన చనిపోయింది భూమి కోసమే కాదు అన్నటువంటి విధంగా ఒక వార్తను ఒక వీడియోను అక్కడ నుంచి చేస్తాడు. మళ్ళీ అదే రఘువయ్యి ఆ కుటుంబం బాధిత కుటుంబం దగ్గరికి పోయి ఏం చెప్తాడు, ఏం అడుగుతాడు, సేమ్ ఇదనే కిషోర్ మీకు హెల్ప్ చేసినట్ట కదా, ఆ కిషోర్ మీకే హెల్ప్ చేసినట్టు కదా, మీ పక్షాన ఉన్నాడంట కదా అని చెప్పేసి ఈయననే జస్టిఫికేషన్ ఇచ్చేస్తూ ఉంటాడు అనమాట. ఈయననే ఆయన మీదకి ఎవరైతే తండ్రి ఉన్నాడో, చనిపోయినటువంటి మృతుడు తండ్రి ఉన్నాడో ఆ తండ్రికి ప్రొవోకేట్ చేస్తూ ఉన్నాడు.
అంటే ఆయన కూడా చెప్తా ఉన్నాడు, ఆయన అసలు ఆయననే మొత్తం సూత్రధారి, ఎవరిని కూడా మాట్లాడనేది, ఎవరన్నా మాకు సపోర్ట్గా మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేసిండని చెప్పేసి ఆ తండ్రి చెప్తా ఉన్నాడు. రఘు మాత్రం ఈ విధంగా ప్రొవోకేట్ చేస్తూ ఉన్నాడు. ఇది అయిపోయిన తర్వాత ఒకసారి మీరు నిన్నటి నుంచి చూడండి మిత్రులారా, ఇగో ఫస్ట్ ఏం చేసిండంటే మనోడు ఆ వీడియో ఏదైతే ప్రభాకర్ చనిపోతూ రికార్డ్ చేసినటువంటి వీడియో అది సెల్ఫీ వీడియో కాదు, ఎవరో రికార్డ్ చేసినటువంటి పాయింట్ పట్టుకున్నాడు. ఎవరో రికార్డ్ చేసినటువంటి పాయింట్ పట్టుకున్నాడు. ఆ రికా రికార్డ్ చేసిర్రు అది సెల్ఫీ వీడియో కాదు అనేటువంటి దాన్ని పట్టుకొని మనోడు అక్కడ దాకా పోయిండు. అక్కడ దాకా పోయి ఇది సెల్ఫీ వీడియోనైనా సెల్ఫీనైనా మీరు నిశ్చితంగా గమనించారని చెప్పేసి ఈ మొత్తం వీడియోలో ఈ నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం అన్ని వీడియోస్లలో కూడా అసలు రైతు ఆ వీడియోనే ఆ వీడియో ఆయన రికార్డ్ చేసిన దాని మీద ఉంది. కానీ ఆ కుటుంబానికి న్యాయం చేద్దాము, ఆ కుటుంబం పక్షాన కొట్లాడదాము, ఆ ఆ పేద ఆ పేదోడి భూమి గుంజుకున్నటువంటి కబ్జా గురి కబ్జా చేసినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేలా చేద్దాము అనేటువంటి విధంగా ఆయన జర్నలిజం లేదు. ఆయననే మొత్తానికి జడ్జిమెంట్ ఇచ్చేటువంటి విధంగా ఆ సెల్ఫీ వీడియో నాది మూడు సార్లు రికార్డ్ చేసిరంట, అదే తోటలో రికార్డ్ చేసిరంట, దాంతోపాటు ఏదో వెంచర్లో రికార్డ్ చేసిరంట, ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారంట అని చెప్పేసి అక్కడికి వెళ్ళి వేరే విషయాన్ని అంటే రైతు ఆత్మహత్యను ఇంకొక రకంగా తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రఘు. అంటే ఇది ఎంత నీచం అంటే జర్నలిజంలో అధమ స్థాయి అన్నమాట, దిగజారిపోవడం అనమాట. అంటే వ్యూస్ కోసము అప్పుడు అప్పుడు నాకు తెలిసి కాంగ్రెస్ వాడు ఎంతో ప్యాకేజ్ ఇచ్చాడు, భట్టి విక్రమార్కనో లేకపోతే ఆ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎవరో ఒకరు ఓ నాలుగు లక్షలు ఐదు లక్షలు ప్యాకేజీ మాట్లాడి ఉండి ఉండొచ్చు. ఆ ప్యాకేజ్ కోసం ఆశపడి ఇట్లా రైతు ఆత్మహత్యని కూడా మీరు చిత్రీకరించేసి రైతు ఆత్మహత్యనే కాదు ఇది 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 ఆత్మహత్యనే కాదు, అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు, కాంగ్రెస్ పార్టీ చాలా శుద్ధపూస, భట్టి విక్రమార్క అనుచరులు చాలా మంచోళ్ళు, ఏ ఏడ భూమి కబ్జాలు చేస్తారనేటువంటి విధంగా వార్తలు ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ చూడు, ప్రభాకర్ రైతు ప్రభాకర్ కేసులో సంచలన అనుమానాలు, వీడియో తీసింది ఎవరు, ప్రభాకర్ భూమిలో జర్నలిస్టు రఘు, రిహార్సల్స్ చేసి మరీ తాగించారా. ఇక చూడు, అంటే ఇది ఇది ఎట్లా తీసుకుపోవాలి, జనాలకి ఏ విధంగా తీసుకుపోవాలి, కింద నెగిటివ్ చాలా ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా ఉన్నాయి కొన్ని. ఇగో మళ్ళా రైతు ప్రభాకర్ ఇందులోనే ఇప్పుడు నేను ఫస్ట్ చూపించినటువంటి ఆడియోలోనే ఇలానే చెప్తా ఉంటాడు. ఏమంటా ఉంటాడు అందులో, ఇది ఎవరైతే కిషోర్ ఉన్నాడో ఆ కిషోరు ఈ రైతు కుటుంబానికే సపోర్ట్ చేసిండు అని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ ఉన్నోళ్ళు అన్నటువంటి విధంగా చెప్తాడు. కానీ ఈడికి పోతే ఏమంటారు, ఆయన చెప్తాడు ఆయననే మమ్మల్ని మొత్తం ఆగం చేసింది, నా కొడుకు చనిపోవడానికి కారణమే ఆయన, మొత్తము మాకు ఇక్కడ న్యాయం జరగకుండా చేసింది ఆ కిషోర్ అన్నట్టు ఆయన, కూరపాటి కిషోర్ అంటే ఆయన అని చెప్పేసి ఈడ చెప్తారు. ఇగో ఈడ చేసిండు. మళ్ళీ రైతు ప్రభాకర్ ఇంట్లో జర్నలిస్ట్ రఘు, నా కొడుకుది సెల్ఫ్ వీడియోనే, ఏం జరిగిందో వివరించిన ఆ ప్రభాకర్ తండ్రి అని చెప్పేసి ఇక్కడ పెట్టిండు. ఇది అయిపోయినాక ఇంకా స్టార్ట్ చేసిండు చూడు సినిమా ఎట్లా ఉంటుంది, ఒకటొకటి ఇగో నేను చూపిస్తుడు మీకు.
రఘు, ఇది ఇది కరెక్ట్ కాదు. అంటే రైతు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే దాని మీద కూడా నువ్వు రాజకీయం చేసి ఇది ఒక పార్టీకి అంటగట్టేసి అసలు కాంగ్రెస్ పార్టీ తప్పే లేదు ఇందులో అని చెప్పేటువంటి విధంగా ప్రయత్నాలు చేయడం అంటే దిగజారుడుతనము, ఇది నీచం అన్నమాట. దానికి మించింది ఇంకొకటి ఏం లేదు. ఇగో ఎక్కడ వ్యాధి, ఇగో ఇంకా చూడు ఇక్కడ, ఇగో ఇది రైతు ప్రభాకర్ భూమిలో జర్నలిస్ట్ రఘు అసలు సెల్ఫీ వీడియో, అసలు అది సెల్ఫీ వీడియోనేనా? ఈడ అంటే ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ రైతు వాళ్ళ వాళ్ళ ఫార్మర్ ఆ చనిపోయినటువంటి వాళ్ళ తండ్రి నీ క్లారిటీ చేసిండు కదా, అది సెల్ఫీ వీడియోనే ఆయన తీసుకున్నాడు అన్నటువంటి విధంగా ఆయన మాట్లాడిండు అని నువ్వే నీ తమ్నేలో పెట్టినావు. ఇక్కడికి వచ్చినాక ఏం పెట్టినావు మళ్ళా, అది సెల్ఫీ వీడియోనేనా అని చెప్పేసి ఎక్కడ ఇది మళ్ళీ ఒకటి పెట్టినావు. ఇది పెట్టినాక ఇది అయిపోయింది, ఈ వర్షన్ అయిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళ చూపించిండు, ఇది ఇందులో ఇది ఏదో కొన్ని అనుమానాలు కల్పించిండు తనకున్నటువంటి టాటిక్స్ తోటి, తనకున్నటువంటి తెలివితోటి అక్కడ ఇది ఇది ఎవరో చేశారు, ఎవరో హత్య చేశారు అన్నటువంటి విధంగా ఈ ప్రయత్నం చేసిండు. ఇది అయిపోయిన తర్వాత ఇంకో కథ స్టార్ట్ చేసిండు చూడుగా. ఇగో ఇగో మళ్ళా రైతు ప్రభాకరే మా చెరువులోకి వచ్చాడు, అసలు గొడవే లేదు, ఎవరో ఏదో చేశారని చెప్పేసి ఇప్పుడు ఏదైతే గొడవకు కారణమైనటువంటి ఈ మత్స్యకారుల సంఘము కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాయిస్ కూడా తీసుకొని మళ్ళీ రివర్స్లో అప్లోడ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇక చూడు, అంటే ఇప్పుడు ఆయన ఆయన చావు కారణమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాయిస్ తీసుకొని వాళ్ళ వాయిస్ చూపించేటువంటి ప్రయత్నం. ఇక చూడు ఇట్లా, ఇగో మా భర్తలు ఏం పాపం చేశారు, ప్రభాకర్తో గొడవలే లేవు, జైలు పాలై ఆరు ఆరు మత్స్య కుటుంబాల మహిళలతోటి జ జర్నలిస్ట్ రఘు అని చెప్పేసి ఒకటి పెట్టాడు. అంటే చనిపోయినటువంటి కుటుంబం నీ కళ్ళకు కనపడతలేదు, చనిపోయినటువంటి ఆ ఆ రైతు కుటుంబం కనపడతలేదు, ఎవరైతే ఆ భూమి కబ్జాకు బాధితులయ్యారో వాళ్లకు వాళ్ళ వాళ్ళ తీసుకొని నువ్వు పెట్టావు, సరే తప్పులేదు పెట్టడంలో, కానీ ఆ రైతు ఆత్మహత్యను చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు చూడు, అది నీ నీచపు జర్నలిజానికి నిలువుట నిలువు నిలువుటతో అలర్చనం నిదర్శనం అనమాట. ఇంకా ఇట్లా పోతే ఇంకా దీని కింద చూడండి మిత్రులారు, ఒకసారి ఏడు నిమిషాల వీడియో ఉంది కదా, ఇంకో దీని కింద చూడు, ఇది మనం ప్లే చేయకుండా ఈయన కింద ఉన్నటువంటి కామెంట్స్ ఒకసారి చూద్దాం. ఇగో ఇగో కింద ఒకసారి ఇది చూడండి మీరు. ఎందుకు ఇది నేను పర్టికులర్గా దీన్ని చూపిస్తానంటే ఒక రైతు విషయంలో కూడా ఈ ఈ సోకాల్డ్ జర్నలిస్టులు అందరూ మొన్నటిదాకా అప్పటి ప్రభుత్వం మీద ఎగిరెగిరి పడ్డటువంటి వాళ్ళు, ఇప్పటి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నటువంటి ఈ జర్నలిస్టులు అందరూ వాళ్లకు ఆ వీడియో కింద పెట్టినటువంటి కామెంట్ చూడు. అరాచక పాలకులకు దుర్మార్గపు జర్నలిజం తోడైతే సెలెక్టెడ్ పీపుల్స్తో మాట్లాడించి ఎంతటి పచ్చి నిజాలైనా సమాధి చేయవచ్చని ఇలాంటి జర్నలిస్టులను చూస్తే తెలుస్తుంది. చీచీ కామెంట్ మొత్తం. వివాదం చెరువు సభ్యులకు, చనిపోయిన ప్రభాకర్ రైతు కుటుంబానికి చెరువు సభ్యులే మీతో చెబుతున్నారు, ఆ ఆ కట్టను మేమే చెరిపివేశామని, దానికి ఆ రైతు గుండె పగిలి ఎవరి వద్దకు వెళ్ళినా పట్టించుకోవడం లేదని, ఇక నేను చనిపోతేనైనా నా భూమి నా పిల్లలకు దక్కుతుందని తన ఆవేదనను వీడియో తీసి కాంగ్రెస్ నాయకులు కిషోర్ పేరు ఇంకొందరి పేర్లు మరణ వాంగ్మూలంగా చెప్పాడు. మీ ఇంటర్వ్యూలో వాళ్ళ తండ్రి కూడా కిషోర్ పేరుకు పేరు చెప్పాడు. అయినా కూడా ఎవరిని కాపాడడానికి బ్రో మీరు జర్నలిజం చేస్తున్నది? పోనీ రైతు ప్రభాకర్ గారిని ఎవరో బెదిరించి ఆ ప్రభాకర్ గారిని ఎవరో బెదిరించి కిషోర్ పేరు ఇంకొందరి పేరు చెప్పించి చంపారని మీరు అంటున్నారు. మరి ప్రభాకర్ గారి తండ్రిని నువ్వు కాళోజీ శ్రీనివాస్ బెదిరించలేదుగా బెదిరించలేదుగా ఆయన ఎలా మీకు చెప్పారు కాంగ్రెస్ నేత పేరు కిషోర్ని? ఎందుకింత దిగజారు జర్నలిజం చేస్తున్నారు రగ్గారు? మీరు కుట్రలకు ఆ రైతు మీ కుట్రలకు ఆ రైతు కుటుంబంలో బ్రతికున్న వారిని కూడా బలి చేస్తారా? దయచేసి ఇకనైనా ప్రజలు ఉండండి అని చెప్పేసి ఒక మిత్రుడు ఈ ఈ ఈ దుర్మార్గుడి, ఈ రఘు అనేటోడు, వీడు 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 మామూలోడు కాదు, ఈ రఘు అనేటోడు దుర్మార్గం జర్నలిజం చూసి ఆ కింద కామెంట్ పెట్టి ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా చూడు. రఘు అన్న మీరు మాట్లాడి చూస్తుంటే ప్రభాకర్ని ఎవరో ఆత్మహత్య చేశారని కొంతమంది. ఇక రఘు గారు మీరు నిన్న అప్లోడ్ చేసిన వీడియో డిలీట్ చేశారా? మరణించిన ప్రభాకర్ రావు ఇంటి దగ్గర చేసిన డీటెయిల్స్ ఏవి వాటిని ఏవి వాటిని ఎందుకు తొలగించారు? మరి ఎడిట్ చేసి మరి మళ్ళీ అప్లోడ్ చేశారా? ఎందుకు ఇలా చేశారు? ఇక చూడు, రిప్లై ఇవ్వండి, లేకుంటే మీ ఛానల్ని ఎవరు నమ్మరు అని చెప్పేసి ఇంకో కొందరు పెట్టిరు. చివరగా సగం తీర్పిచ్చావు రఘు, నువ్వు ఇప్పుడు అనేది ఏంది, ఫైనల్గా బీఆర్ఎస్ వాళ్ళే చంపిర్రు అంటావు కదా నువ్వు అని చెప్పేసి ఇంకొక ఆయన కామెంట్ పెట్టిండు. ఇక చూడు, నువ్వేం నిజము, నువ్వేం లా నువ్వే నువ్వేం లా లా నువ్వే జడ్జు, నువ్వే తీర్పు ఇచ్చేసేయి, మొత్తము అంతా నువ్వే ఇచ్చేసేయి అని చెప్పేసి కొంతమంది. ఒరే బలవంతంగా చెప్పిస్తున్నావు ఏంట్రా ఇలా అని చెప్పేసి ఇట్లా ఇట్లా కామెంట్లు కూడా నెగిటివ్గా కూడా పెడతా ఉన్నారు. అంటే నీ ప్రొవకేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి నువ్వు అర్థం చేసుకో రఘు. ఎందుకంటే నీకు రైతుల ఉసురు తగులుతుంది. బేసిక్గా నేనేం చెప్తా ఉన్నా, రైతుల ఉసురు తగులుతుంది. ఇది ఒక రైతు విషయమే కాబట్టి నేను ఇంత ప్రతిఘటించి మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఒక ఆ కుటుంబంలో అరే ఇప్పుడు వీళ్ళు జైలుకు పోయిన వాళ్ళు లేకపోతే శిక్ష పడ్డోళ్ళు వీళ్ళు ఓ నాలుగు రోజుల తర్వాత బెయిల్ మీద బయటకు వస్తారు. చనిపోయిన రైతునట్టు తీసుకొస్తావు రఘు? తీసుకొస్తావా? చనిపోయిన రైతు కుటుంబం పక్షాన నిలబడాల్సింది పోయి నువ్వు నువ్వు పోయి ఏం చేస్తా ఉన్నావు? ఆ కుటుంబందే తప్పు, ఆ రైతుది ఆత్మహత్యే కాదు, ఆయన ఏదో బలిసి చనిపోయిండు అన్నటువంటి విధంగా నువ్వు ప్రొవోకేట్ చేస్తా ఉంటే ఇది ఏం జర్నలిజము, ఇది ఏం కథ? మళ్ళీ దీనికి మిత్రులు ఇంకా దీనికి కొంతమంది మిత్రులు ఏకంగా కొన్ని పార్టీల పేర్లు పెట్టేసి ఇంకా కొంత పెట్టేసి ఇంక ఇంకెన్ని రోజులు ఈ విషయాన్ని నింపుతారు మీరు సమాజంలో? ఇంకెన్ని రోజులు ఈ విషయాన్ని నింపుతారు అంటున్నా. ఇది కరెక్ట్ కాదు అని చెప్పడం కోసం మాత్రమే నేను ఈ వీడియో రికార్డ్ రికార్డ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే దుర్మార్గం అంటే ఇంత ఆ రైతు కుటుంబం ఇప్పటికే బాధపడతా ఉంది, గోసపడతా ఉంది, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళు. అటు భూమి పోయింది, ఇటు ఇటు కొడుకు చనిపోయిండు అని చెప్పేసి ఆ తండ్రి కుంగిపోతా ఉన్నాడు. ఇంత కుంగిపోతా ఉంటే నీ క్వశ్చన్లో కూడా ఆ ముప్పై నిమిషాల వీడియో ఉంది కదా, ఇగో ఈ ఈ వీడియో ఇది నేను మొత్తం పూర్తిగా చూసిన ఈ ఈ క్వశ్చనింగ్లో కూడా మొత్తం ఎంతసేపు ఉన్న ఇదే అంటే ఆ వీడియోని మీరు గమనించారా పూర్తిగా? ఆ వీడియోని మీరు పూర్తిగా గమనించారా? ఈ మనోడి మనోడు విధానం, అడిగే విధానం ఇటు ఇది ఈ ఈ వీడియోలో ఈ ఇరవై తొమ్మిది నిమిషాల వీడియోలో మొత్తం చూసాను నేను. ఆయన ఎంతసేపు ఉన్న విషయాన్ని మొత్తానికి ఆ వీడియో ఎవరో రికార్డ్ చేశారంట కదా, అప్పుడు ఆయన ఏడ ఉండే, నువ్వేడ ఉండే, ఎట్లెట్లా చనిపోయారు, ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాడు తప్ప వాళ్ళ గోసని కానీ అసలు మీ భూమి పంచాయతీ ఏంది, మీరెందుకు మీకు వచ్చింది, ఆ కాంగ్రెస్ అయిన పాత్ర ఏంది, అసలు మిమ్మల్ని మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఆ భూమిలో, మీరు కొనుక్కున్నదా, మీకు వచ్చిందా, ఎట్లా వచ్చింది, ఏంది కథ, మేము మీరు మీరు ఎక్కడెక్కడ పోయిరు, ఏంది గీ గీ విషయాలు అడుగుతలేడు. అడగకుండా అసలు ఏడ ఉన్నాడు, ఆ వీడియో మీరు గమనించారా పూర్తిగా, అది ఎవరో తీస్తున్నట్టు ఉంది కదా, ఎవరో మీ వాళ్ళని అది చేశారు కదా, ఇది చేశారు కదా అని చెప్పేసి ఈ విధంగా ప్రొవోకేట్ చేస్తూ ఉన్నాడు. నీచం ఇది రఘు, గుర్తుపెట్టుకో, చాలా నీచం ఇది, దుర్మార్గం ఇది. ఇంతకు మించి నువ్వు గడ్డి తినడం బెటరు, నువ్వు పొద్దుగాల పోతున్న షిట్టు తినడం బెటర్ దీనికంటే. వ్యూస్ కోసము ఇలా ఒక రైతు కుటుంబాన్ని బజార్న పడేసి చనిపోయినటువంటి కుటుంబాలను కూడా ఇప్పుడు ఒక మిత్రుడు రాసిన కామెంట్ రూపంలో ఒక ఆయననేమో ఆత్మహత్య చేసుకున్నాడు, నీ వీడియోల వల్ల నీ వల్ల ఇలా బతుకున్నటువంటి ఆ ప్రభాకర్ రావు కుటుంబం కూడా బలవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక ఒక వ్యక్తి చనిపోయినాక కూడా నువ్వు తీసుకుపోయి దాన్ని నెగిటివ్ యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తా ఉన్నావు అంటే అది నీకు మంచిది కాదు, నీ నీ ఆరోగ్యానికి మంచిది కాదు, నీకు నీ పిల్లలకు నీ మీ మీ ఫ్యామిలీకి కూడా అది మంచిది కాదు, అది ఉసురు తగులుతుంది. గుర్తుపెట్టుకో, చేతనైతే ఇంత సాయం చేయి, నీకు నీకు చేతనైతే ఆ కుటుంబం పక్షాన్ని నిలబడి ఫైట్ చేయి, అంతేగాని ఇట్లా చిల్లర వేషాలు వేసి అనవసరంగా ఆ విలువలు దిగజార్చకు. ఎందుకంటే నేను కూడా చూసినా, నాకు నా మిత్రుడు ఆ లింక్ పెట్టినాక అన్న ఏందన్నా ఇది, వీళ్ళు వచ్చి ఏం చేస్తూ ఉన్నారు, వీడికే మా కుటుంబంలో ఒక చనిపోయి, అంటే ఆ ఊరు మిత్రుడు ఒక అతను నాకు తెలిసిన మిత్రుడు, అంటే నన్ను ఫాలో అయ్యేటువంటి మిత్రుడు, ఆ కుటుంబంలో వీడికే ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయి ఈ విధంగా బాధపడతా ఉంటే ఈ ఈ వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్ వచ్చి ఈ విధంగా నెగిటివ్ ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాయన్న ఒక్కసారి నువ్వు చూడవా అని చెప్తే అప్పుడు నేను చూసి ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. నేను ఆ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడినా, ఆ ఆ చనిపోయిన ప్రభాకర్ రావు వాళ్ళ మేన మేనల్లుడితో కూడా మాట్లాడినా ఫోన్లో మాట్లాడితే అవునన్నా నేను కూడా చూస్తా ఉన్నా మరింత దుర్మార్గంగా ఉన్నారు అని చెప్పేసి కూడా అదే ఆ పిల్లగాంతో కూడా మాట్లాడి మొత్తం వివరాలు ఎందుకు కూడా తీసుకున్నా. ఇంత నీచంగా ఇంత దుర్మార్గంగా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికైనా ఈ ఈ మిత్రులందరూ అర్థం చేసుకోవాలి. అంటే మీన్స్ ఇది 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 ఏదో ప్రభాకర్ రావు ఒక్క విషయం కాదు, ఇట్లాంటి వీళ్ళు కోకొల్లలు చేశారు గతంలో కూడా. అంటే మంచిని వాస్తవాన్ని అవాస్తవమని, అవాస్తవాన్ని వాస్తవమని ఇట్లా రకరకాలుగా అక్కడిక్కడ మార్పు చేసి మసికాయ మసిబుసి మరడికాయ చేసేటువంటి ప్రయత్నాలు చేసి చాలా జనాలను మిస్లీడ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ తొలి వెలుగు రఘు కావచ్చు, ఈ సోకాల్డ్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు. వాస్తవాలు లేటుగా అయినా సరే తెలుస్తూ ఉంటాయి. ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. ఇవాళ రఘు చేస్తున్నది సోకాల్డ్ కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు, యూట్యూబ్ మిత్రులు చేస్తున్నది అధర్మం. అధర్మం వైపు మీరు నిలబడి ఈ ఈ ఈ కుటుంబాన్ని బలి చేస్తూ ఉన్నారు మీరు, అది తప్పు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. Thank you very much.